Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. అదేనండి, నా పాలగిన్నెలు, నేను వాడే పాలగిన్నెల గురించి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తానన్నమాట. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీడియోని కంటిన్యూ చేసేయండి. ఈరోజు మా ఇద్దరు పిల్లలకు హాలిడే అండి. మా వారి ఒక్కరికి డ్యూటీ ఉందన్నమాట. అందుకే కొంచెం లేట్గా లేసాము. నైటే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ ఎక్కువ హడావిడి ఉండదులే, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ బాక్సే కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకోసమే కొంచెం లేట్గా లేసాను. లేట్గా లేచి ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత మా వారి లంచ్ బాక్స్ కోసం మన బాల్కనీ గార్డెన్లో ఉన్న మెంతి కూరను చూసారు కదండి, ఇంతకుముందు వీడియోస్ షేర్ చేశాను. అది హార్వెస్ట్కి వచ్చిందనమాట. అది కట్ చేసి మెంతి కూరతోటి ఒక కమ్మటి పప్పు అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మా వారికి మోస్ట్లీ చపాతీనే చేస్తాను కదా, ఈ పప్పు చేసేసి ఈరోజు రైస్ పంపిద్దాం అనుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. అదిగాక ఇలా మనము ఫ్రెష్గా ఆకుకూర అలా తెంపుకొనేసి ఇలా పప్పులో వేసుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా, ఎంత టేస్టీగా ఉంటుందో. రెండు కుండీల్లో అయితే కట్ చేశానండి. ఇంకొక కుండీ అలాగే ఉందన్నమాట. ఆ కుండీలో అయితే వేరే కర్రీ ఏదైనా చేద్దాంలే అని చెప్పేసి అలా చేశాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడైతే దీన్ని బాగా వాష్ చేసేసుకొని పప్పు అయితే చేసేసుకుందాము. ఇలా మనము మనకు వీలైనంత ప్లేస్ ఉంటే, చిన్న ప్లేస్ ఉన్నా కూడా మనము చిన్న కుండీలు పెట్టుకొని కూడా ఈ విధంగా మనము ఆకుకూరలు అయితే పండించుకోవచ్చండి. చాలా హెల్తీ కూడా. చూడండి, ఇంకోటి అయితే తీసుకొచ్చానమాట, అది సరిపోదేమో అని చెప్పేసి దీంట్లో సగం అయితే యూజ్ చేస్తానండి. ఇంకా సగం అయితే మిగతా కట్ చేసి మనము ఏదైనా కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇంకో పక్క అయితే టీ కూడా పెట్టేసుకున్నానమాట. వెదర్ అయితే కూల్గా ఉందండి. మార్నింగ్ టైంలో ఇలా వేడివేడిగా అల్లం కానీ ఏదైనా మసాలా కానీ వేసేసుకొని టీ పెట్టుకుంటే అసలు భలే ఉంటుందండి. టీ తాగితే ఎక్కర్లేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా పప్పు అయితే చేస్తున్నాను. మొన్న రీసెంట్గా కొన్న కుక్కర్లోనే పప్పు చేసుకుంటున్నానండి. ఈ పప్పు ఎంత ఉడుకుతుంది అని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారండి. నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలియదండి, ఇంచుమించు ఒక హాఫ్ కిలో వరకు ఉడుకుతుందేమో అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. పప్పు మనకు కావాల్సినంత పప్పు వేసేసుకొని వాటర్ వేసి బాగా కడిగేసుకొని మనం పప్పు అనేది ప్రిపేర్ చేసుకుంటాము.
ఈ వాటర్ వేస్ట్ కాకుండా మనం వేరే ఏదైనా కంటైనర్లో తీసేసుకుని మొక్కలకు వేసుకున్నా కూడా చాలా హెల్తీ అండి. ఇంకా తర్వాత దీనికి తగ్గ ఎసురు యాడ్ చేసుకొని ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి తుంచకుండా కట్ చేయకుండా ఇలాగే డైరెక్ట్గా యాడ్ చేస్తున్నానండి. ఏంటంటే నేను మా వారికి రైస్లో కలిపి పంపిస్తానన్నమాట. అన్నంలో మనము పప్పు కలిపేసి పంపిస్తాను. అలాంటప్పుడు మా వారు ఏమంటారంటే ముక్కలు కట్ చేస్తే ముక్కలు ముక్కలుగా కనిపిస్తున్నాయి, నాకు అంత ఇష్టం ఉండట్లేదు, మొత్తం కాయ యాడ్ చేసేసి కలిపేటప్పుడు కాయ ఏదైనా ఉంటుంది కదా అది తీసి పక్కన పెట్టేసి అని చెప్పేసి అన్నారు. అందుకోసమే నేను ఇక్కడ మిరపకాయలు అయితే యాడ్ చేసి తర్వాత దానికి తగ్గ టమాటోస్ కూడా యాడ్ చేశానమాట. మేము కొంచెం ఎక్కువ స్పైసీనే తింటాం కాబట్టి మిర్చి అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేశానండి. తర్వాత మెంతికూరను కూడా బాగా వాష్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ మెంతికూర మనకు కావాల్సినంత ఈ విధంగా తుంపేసుకొని యాడ్ చేసుకొని తర్వాత ఇందులో ఒక ఆనియన్ కూడా ఈ విధంగా 4 ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. పసుపు ఆల్రెడీ యాడ్ చేశానమాట. తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ చేసుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. నాకేంటో మరి పప్పు మాత్రం చాలా త్వరగా ఉడుకుతున్నట్టు అనిపిస్తుందండి. ఈ పప్పులో నేను స్టార్టింగ్లోనే ఉప్పు అనేది యాడ్ చేయను అనమాట. చాలామంది ఉప్పు యాడ్ చేసి బాయిల్ చేస్తారంట పప్పుని. ఉప్పు యాడ్ చేయడం వల్ల పప్పు ఉడకడం అనేది లేట్ అవుతుందండి. అందుకోసమే నేను పప్పు ఎప్పుడైనా సరే రుబ్బేటప్పుడు వేసుకుంటాను, అంటే పప్పు ఎనిపేటప్పుడు మాత్రమే నేను ఉప్పు అనేది యాడ్ చేసుకుంటాను. చూడండి 2 విజిల్లకి ఎంత మెత్తగా అయిపోయిందో. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. మనము లూజ్గా లేకుండా అలాగే టైట్గా లేకుండా ఉంటుంది పప్పు అనేది. కరెక్ట్గా ఎసురు కూడా యాడ్ చేశాను అనమాట. ఈ ఎసురు యాడ్ చేయడం అనేది నేను అందాజుగా యాడ్ చేస్తానండి, నాకు కొలత ఏం లేదనమాట. నేను చేసే వంటలకు కొలతలు ఉండవండి, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు చాలా వరకు. తర్వాత ఇందులో కల్లుప్పు యాడ్ చేసేసుకొని ఈ విధంగా మెత్తగా మెదిపేసుకుంటే సరిపోతుంది. పప్పు ఎప్పుడు చేసినా కూడా మరీ మెత్తగా పూర్ణంలాగా కాకుండా అక్కడక్కడ పప్పు కనిపించేలాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే ఎనిపేసుకున్నాను నేను. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అది కాక ఫ్రెష్గా ఉన్న మెంతికూర కదా. మెంతికూర నేను మార్కెట్లో కొంటేనండి, అదేంటంటే ఒక్కోసారి తీసుకొచ్చిన వెంటనే అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక్కరోజు ఉంటేనే అది కుళ్ళిపోతూ ఉందన్నమాట. ఇలా ఫ్రెష్గా మన గార్డెన్లో మనం పెంచేసుకుంటే కన్నా ఫ్రెష్గా చేసేసుకోవచ్చు, చాలా హెల్తీ కూడా అనమాట. అన్ని ఆకుకూరలో కూడా మెంతికూర అనేది చాలా చాలా హెల్తీ అండి. ఇప్పుడు పప్పుకైతే పోపు పెట్టుకుంటున్నాను. పప్పుకు పోపు నేను వెల్లుల్లిపాయలతో పెట్టుకుంటానండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా యాడ్ చేసుకుంటానమాట. ఎంత బాగుంటుందో అసలు. పోపు చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు పప్పులో అయితే యాడ్ చేసుకుందాము. పప్పులో యాడ్ చేసిన వెంటనే సుర్రని సౌండ్ వస్తుంది చూడండి, ఎంత బాగుంటుందో అసలు. ఆ స్మెల్, ఆ సుర్రని సౌండ్ వస్తేనే పప్పుకు టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. తర్వాత ఆ కడాయిలోనే కొంచెం పప్పు కూడా యాడ్ చేసేసి మొత్తం క్లీన్ చేసేసుకొని పప్పులోనే యాడ్ చేశానండి. తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి టేస్టీ పప్పు. ఆల్రెడీ మార్నింగే లేచిన వెంటనే నేను రైస్ కడిగి రైస్ కుక్కర్ ఆన్ చేశానండి. రైస్ కుక్కర్లో పెట్టాను అనమాట ఈరోజు రైస్ కూడా అయిపోయింది. ఇంక పప్పు కలిపేసేసి ఇంక నేను బాక్స్ అనేది ప్యాక్ చేయాలన్నమాట. కొంచెం లేట్గా లేసాను కదండి, అందుకోసమే కొంచెం నిదానంగా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. కానీ పనులు అయితే కంప్లీట్ అయ్యాయిలేండి. ఇలా మనము ఒక పక్క స్టవ్ పైన పెట్టేసుకొని మిగతా పనులు అనేది స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను నేను. ఖాళీగా కూర్చోవడం నా వల్ల కాదండి.
పప్పు బాగా కలిపేసుకొనేసి ఈ విధంగా బాక్స్లో అయితే పెట్టుకున్నాను. నెయ్యి యాడ్ చేయొచ్చు, కానీ నెయ్యి అయితే మా వారి మధ్య ఇష్టపడట్లేదు. వింటర్ సీజన్లో నెయ్యి వద్దు, మనకు ఎందుకో అది కొంచెం టేస్ట్ అనిపించట్లేదు అన్నారు. అందుకోసమే నెయ్యి అయితే యాడ్ చేయలేదు. ఏదైనా పప్పు కలిపిన అన్నంలో ఏదైనా ఊరగాయ ఉన్నదంటే కనుక అంగ టేస్ట్ వేరే లెవెలే ఉంటుంది కదండి. ఈ అన్నంలో అయితే కొంచెం నిమ్మకాయ పచ్చడి యాడ్ చేస్తున్నాను. ఆ మధ్య నిమ్మకాయ పచ్చడి పెట్టానండి, బాగా వచ్చిందనమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం చాలా బాగా వచ్చింది నిమ్మకాయ పచ్చడి. ఇంకా బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళామన్నమాట. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళలేదు. గార్డెన్లోకి వెళ్ళేసి కొంచెం బుజ్జి హార్వెస్ట్ ఉందన్నమాట. అదేంటంటే ఒక బుజ్జి సొరకాయ, 4 టమాటోలు ఉన్నాయి, వాటిని కట్ చేస్తున్నాను నేను. మొన్న మొక్కలకు నిన్న విత్తనాలు పెట్టాను కదండి, మొన్న కాదు నిన్న విత్తనాలు పెట్టాను కదా, విత్తనాలకు నేను నీళ్ళు వేయలేదనమాట. ఈరోజు నీళ్ళు వేసాను అనమాట. టమాటోస్ చూడండి 4 వచ్చాయి, మంచి కలర్ వచ్చిందనమాట. మొన్న మధ్య బీర విత్తనాలు పెడితే మొలకలు వచ్చేసాయండి. ఒక 2-3 కుండీల్లో బీర విత్తనాలు అయితే పెట్టానమాట. మొలకలు బాగా వచ్చాయి, కానీ ఆ చెట్టు ఎంతవరకు కడుతుందో చూడాలి. ఇక్కడ చూడండి, ఇక మీరు అడుగుతున్న పాల గిన్నెలు ఇవేనండి. నేను వాడే పాల గిన్నెలు ఇవే అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో తీసుకున్నాను నేను. మొత్తం 5 ఉన్నాయన్నమాట. సెట్ వైజ్గా తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం కెపాసిటీ ఎక్కువ కెపాసిటీ నుంచి తక్కువ కెపాసిటీ పాలు పట్టేంత వరకు నేను తీసుకున్నాను అనమాట. భలే ఉంటాయండి ఇవన్నీ కూడా. నేను వర్తమాన్ steel industry అని చెప్పేసి ఆ ఇండస్ట్రీలో తీసుకున్నానండి. అక్కడ ఏ వస్తువు కొన్నా కూడా కిలో లెక్కిస్తారనమాట. నాకు తక్కువ రేటే పడుతుంది. ఇంకా విషయానికి వస్తే ఇవి ఆన్లైన్లో చూశాను కానీ అండి లేవండి. కానీ వీళ్ళు ఆన్లైన్లో కొనుక్కోవచ్చా అని చెప్పేసి మొన్న ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారు. నాకైతే తెలియదండి ఇన్ఫర్మేషన్, నేను అడగలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా అడుగుదాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ, దీని అడ్రస్ ఎక్కడుంది, ఈ కంపెనీ అడ్రస్ ఎక్కడుంది అనేది మొత్తం ఒక వీడియో అయితే నేను చేశానండి. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేసి చూసి ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళైతే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట వెళ్ళేసి. హైదరాబాద్లో ఇలాంటి కంపెనీస్ ఒకటే కాదులేండి, చాలా ఉన్నాయంట. ఇంకా సనత్ నగర్లో కూడా ఉన్నాయంటే, అక్కడికైతే నేను వెళ్ళలేదు. మా ఫ్రెండ్ సనత్ నగర్లో ఉంటుంది, తను చెప్పిందనమాట, ఇక్కడికి రా విజయ ఒకసారి వెళ్దాము, ఇక్కడ కూడా చాలా బాగుంటాయని చెప్పేసి అన్నది. ఈసారి వెళ్దామని అనుకుంటూ ఉన్నాను, చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుతుందో. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయండి. ఒక్కటి మాత్రం ఒక గిన్నె పాట్ మోడల్లో ఉంది, మిగతా అన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీని చూసి దాని షేప్ని చూసి ఇలా తీసుకున్నాను అనమాట. అదిగాక నా స్టవ్కు ఇలా హైట్గా ఉన్న గిన్నెలు మాత్రమే సూట్ అవుతాయండి. ఈ గిన్నె అయితే ఒక 2 టైమ్స్ వాడాను, దీని స్టిక్కర్ కూడా ఊడిపోలేదండి. ఇంకా నా స్టవ్కు కంఫర్టబుల్గా ఉన్నదాన్ని బట్టి నేను ఏదైతే కంఫర్టబుల్గా ఉంటుందో ఆ గిన్నెలు మాత్రమే తీసుకున్నాను. నేను తీసుకున్న స్టవ్కు మాత్రము హైట్ ఎక్కువగా ఉన్న గిన్నెలు మాత్రమే పాలు కాచుకోవడానికి బాగుంటాయండి, పాలు కానీ టీ కానీ. ఎందుకంటే హైట్ తక్కువగా ఉన్నాయనుకోండి అవి త్వరగా పొంగిపోయేసి కింద పడతాయి అన్నమాట, ఇంకా ఆగమాగమైపోతుంది స్టవ్. అందుకోసమే ఇలా తీసుకున్నాను నేను. అన్నిటికన్నా చిన్నదైతే గిన్నె ఒక 1 లీటర్ కెపాసిటీ అనమాట. అన్నిటికన్నా హైట్ ఉన్నదైతే మాత్రము 2-2.5 లీటర్ కెపాసిటీ వరకు తీసుకున్నాను అనమాట.
నేను బ్యాక్ సైడ్ ఉన్న గిన్నెలు అయితే అప్పుడప్పుడు వాడతానండి. ఇప్పుడు చూపిస్తున్న గిన్నెలు అయితే రెగ్యులర్గా వాడే గిన్నెలు రెండు. ఇదైతే టీ కోసం వాడతాను. అప్పుడప్పుడు పాలు కాంచేసుకొని పెరుగు కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఈ గిన్నెలన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి వచ్చేస్తాయండి. మనకు ప్లేస్ కూడా మనకు ఈజీగా మనము ప్లేస్ చేసుకోవచ్చు వీటిని, ఎక్కువ ఆక్యుపై కాదనమాట. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలో ఒకటి వచ్చేస్తుంది. ఇలా నాకు వచ్చేస్తాయి అన్నమాట. ఎంత బాగుంటాయోనండి గిన్నెలు. ఈ గిన్నెల గురించి చాలాసార్లు అడిగారనమాట మన సబ్స్క్రైబర్సే, ఎక్కడ కొన్నారు, ఆన్లైన్లో కొన్నారా, ఉంటే లింక్ ఇవ్వండి అక్క అని చెప్పేసి అన్నారండి. నాకు అడిగిన ప్రతిసారి చాలా బాధేస్తుంది అనమాట. గిన్నెలు అయితే బాగున్నాయి కానీ దీని ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి ఇద్దామని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నేను ఆన్లైన్లో అయితే కొనలేదండి. నేను మోస్ట్లీ ఆన్లైన్లో కొననండి ఐటమ్స్. అది కాక స్టీల్ ఐటమ్స్ అయితే అస్సలు కొనను. నాకు చూసి కంటికి నచ్చి దాన్ని ఎంతవరకు మనము దీన్ని స్ట్రాంగ్ ఉంది, ఎంతవరకు ఇది ఇంత పైసలు పెట్టొచ్చు అని ఆలోచించి మరీ కొంటానండి. అందుకోసమే అనమాట. నా దగ్గర అయితే మొత్తం 5 గిన్నెలు ఉన్నాయండి. ఈ 5 పాలు కాచుకోవడానికే యూజ్ చేస్తానన్నమాట. ఇంకా మిగతా ఏ పర్పస్కి అయితే యూజ్ చేయనండి, ఓన్లీ పాలు కాచుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాను నేను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకవేళ ఆన్లైన్లో ఒకవేళ దొరుకుతాయేమో అడుగుతాను నేను ఈసారి వాళ్ళ షాప్కి వెళ్ళినప్పుడు మాత్రం అతన్ని అడిగేసి నేను ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఒకసారి అయితే మీకు ఇస్తాను నేను. చాలా బాగున్నాయి గిన్నెలు మటుకు. ఇవేనండి నేను వాడే పాల గిన్నెలు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.